అందరికీ నమస్కారం. 2025వ సంవత్సరం జూన్ మాసం 30వ తేదీ సోమవారం రోజున కన్యారాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ దుర్గామాత అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ, మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదను. నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడును. కన్యారాశి వారికి శుభ ఫలితాలు వెలువడిన శుభప్రదమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను అవలంబిస్తూ ముందుకు సాగుతారు. అనుకూల సమయమనే చెప్పవచ్చు. మానసికంగా ఉల్లాసంగా ఉంటారు. నూతన కార్యసిద్ధి ఏర్పడుతుంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే వాళ్ళ ప్రయత్నాలు వృధా ప్రయాసలే అవును. అవసరానికి ధనం లభిస్తుంది. ఒక వ్యవహారంలో మీ యొక్క ముందు చూపు, వ్యవహార శైలికి ప్రశంసలు లభిస్తాయి. అభివృద్ధికి సంబంధించినటువంటి శుభవార్తలను వింటారు. ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని ఏర్పరచుకుంటారు. మనోబలంతో చేసే పనులు విజయాన్ని అందిస్తాయి. ఒక ముఖ్యమైనటువంటి వ్యవహారంలో ఆశించినటువంటి ఫలితం సిద్ధిస్తుంది. కొన్ని కీలక సమయాలలో ఓర్పుతో వ్యవహరిస్తారు. ఆర్థికంగా ఎదుగుతారు. బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. మీలోని సత్యనిష్ట మిమ్మల్ని ఉన్నతులు చేస్తుంది. కాలమే కొన్ని సమస్యలకు పరిష్కారం చూపుతుంది. ఖర్చులను నియంత్రిస్తారు. ప్రారంభించబోయే పనుల్లో శుభ ఫలితాలను సాధిస్తారు. మనశ్శాంతి లభిస్తుంది. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. ఆనందంగా పనిచేసి లక్ష్యాన్ని చేరుకుంటారు. నిర్ణయాలను తీసుకునేటప్పుడు కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఇంట్లో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఉత్తమమైనటువంటి భవిష్యత్తు కలదు. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. ఒత్తిడిని దరిచేయనీయవద్దు. మృదు సంభాషణ వలన కలహాలు దరిచేరవు. ప్రారంభించబోయే పనుల్లో అనుకూల ఫలితాలను సాధిస్తారు. శ్రమ పెరగకుండా చూసుకుంటారు. కొన్ని కీలకమైనటువంటి వ్యవహారాలలో ఆలస్యం లేకుండా చూసుకుంటారు. అధికారులతో అప్రమత్తంగా ఉంటారు. దైవబలం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. ఆర్థిక విషయాలు అనుకూలంగా ఏర్పడిన పట్టుదలతో విజయ సోపానాలను అధిరోహిస్తారు. సమాజంలో కీర్తి పెరుగుతుంది. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగును. అదేవిధంగా వ్యాపారంలో అనుభవజ్ఞుల సలహాలు మేలు చేస్తాయి. బంధుమిత్రుల నుంచి సానుకూల స్పందన లభిస్తుంది. కీలక వ్యవహారాలలో సమాచార లోపం లేకుండా చూసుకుంటారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో శ్రమ తగ్గుతుంది. ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు. ప్రయత్న కార్యసిద్ధి ఏర్పడుతుంది. సమాజంలో గుర్తింపు లభిస్తుంది. కుటుంబ సౌఖ్యం కలదు. నూతన వస్త్ర ప్రాప్తి కలదు.
వివాదాలలో తలదూర్చవద్దు. ఆర్థికంగా శ్రమ పెరగకుండా చూసుకుంటారు. మానసిక ప్రశాంతతను తగ్గించే సంఘటనలకు దూరంగా ఉంటారు. కోపాన్ని అదుపులో ఉంచుకుంటారు. సున్నితంగా వ్యవహరిస్తారు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. బంధుమిత్రులతో కలిసి కొన్ని కీలక నిర్ణయాలను తీసుకుంటారు. ప్రారంభించినటువంటి పనిలో విజయాన్ని సాధిస్తారు. ఇంట్లో శుభ కార్యక్రమాలు జరుగున. ఉద్యోగంలో శ్రమతో కూడినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. మీ యొక్క ధైర్యం మిమ్మల్ని గొప్పవారిని చేస్తుంది. వ్యాపారం వృద్ధి చెందుతుంది. ధనలాభం ఏర్పడుతుంది. గొప్పవారితో పరిచయాలు ఏర్పడిన గౌరవ సత్కార్యాలు అందిన సమాజంలో మంచి పేరును సంపాదిస్తారు. అదేవిధంగా అనుకూలత ఏర్పడుతుంది. ఆత్మీయులతో కలిసి మరువలేనిటువంటి మధుర క్షణాలను గడుపుతారు. ఆరోగ్యం సహకరిస్తుంది. ప్రయాణాలు అనుకూలిస్తాయి. మనస్సును లక్ష్యంపై కేంద్రీకృతం చేస్తారు. స్థిర సంకల్పంతో వ్యవహరించి విజయాన్ని అందుకుంటారు. ఆర్థికంగా లాభపడతారు. ధర్మసిద్ధి కలదు. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో అనుకూల ఫలితాలను సాధిస్తారు. మొహమాటాన్ని దరిచేయనీయవద్దు. గతంలో నిర్లక్ష్యం చేసినటువంటి అనారోగ్య సమస్యలు తొలగున. ఆనందంగా పనిచేస్తారు. బంధువుల సహకారం లభిస్తుంది. ప్రతి విషయాన్ని కుటుంబంతో చర్చించి ప్రారంభిస్తారు. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో లాభదాయకమైనటువంటి ఫలితాలను అందుకుంటారు. మీ యొక్క రంగాలలో పెద్దల సహకారం లభిస్తుంది. ప్రణాళికతో ముందుకు సాగి ఆస్తిని వృద్ధి చేస్తారు. కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు అనుకూలంగా ముందుకు సాగుతారు. ఉద్యోగంలో ఇబ్బందులు ఎదురవ్వకుండా చూసుకుంటారు. అర్హతకు తగినటువంటి ప్రతిఫలం అందున. కొన్ని సంఘటనలు జ్ఞానోదయాన్ని కలిగిస్తాయి. ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలను తీసుకుంటారు. పట్టుదలతో ముందుకు సాగి అనుకున్న దాన్ని సాధిస్తారు. కొందరు ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. కలహాలు తొలగున. ఇతరులతో జాగ్రత్త వహిస్తారు. ధన వ్యవహారాలు కలిసి వస్తాయి. సన్నిహితుల నుంచి అనుకూలత ఏర్పడుతుంది. నూతన వాహనాలను కొనుగోలు చేస్తారు. అభివృద్ధి బాటలో ప్రయాణిస్తారు. దైవ దర్శనాలను చేసుకుంటారు. ఉద్యోగమున పదోన్నతులు పెరుగున. వ్యాపారమున పురోగతిని సాధిస్తారు. అదేవిధంగా సన్నిహితులతో సఖ్యత ఏర్పడుతుంది. ఆప్తుల నుంచి విలువైన సమాచారం లభిస్తుంది. దైవ దర్శనాలను చేసుకుంటారు. సంఘంలో గౌరవ మర్యాదలకు లోటు ఉండదు. నూతన వస్త్ర ఆభరణాలను కొనుగోలు చేస్తారు. అవసరానికి ధనం లభిస్తుంది. మిత్రుల నుంచి ఆశ్చర్యకరమైనటువంటి విషయాలను తెలుసుకుంటారు. దూర ప్రాంత బంధుమిత్రుల నుంచి అనుకూలత ఏర్పడుతుంది. ఉద్యోగాలలో అనుకూలత ఏర్పడుతుంది. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. శుభవార్తలను అందుకుంటారు. వ్యాపార ఉద్యోగాలు అనుకూలంగా సాగున. కుటుంబ సభ్యులతో గృహమున సంతోషంగా గడుపుతారు. మిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది. నూతన రుణ ప్రయత్నాలు కలిసి వస్తాయి. మానసికంగా దృఢంగా ఉంటారు. మొండి బాకీలను వసూలు చేస్తారు. వివాదాలకు దూరంగా ఉంటారు. వ్యాపారంలో సమస్యలు తొలగున. అదేవిధంగా బంధుమిత్రులతో అనుకూలత ఏర్పడుతుంది. గౌరవ మర్యాదలు పెరిగిన.
సమాజంలో కీర్తిని గడిస్తారు. మీరు అనుకున్న దాన్ని సాధిస్తారు. మానసికంగా దృఢంగా ఉంటారు. kanya rasi వారికి ఈశ్వర ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూస్తారు కదండి ఈ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.